సింగరేణిలోని గని ప్రమాదంలో మరణించిన కార్మికుల డిపెండెంట్లకు సూటబుల్ జాబ్ ఇవ్వాలి. యాజమాన్యం సూటబుల్ జాబ్ ఇస్తామని ఒప్పుకొని ఇవ్వకపోవడం సరైన విధానం కాదని గుర్తింపు సంఘం ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి వైవీరావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వైవీరావు మాట్లాడుతూ సింగరేణిలో అకస్మాత్తుగా జరిగే గని ప్రమాదాల్లో ఎవరికైనా కార్మికులు మరణిస్తే వారి కుటుంబ సభ్యుల్లో ఒకరికి సూటబుల్ జాబ్ ఇస్తామని ఒప్పుకుని 2 సంవత్సరాలు గడిచినా ఇంతవరకు వారికి యాజమాన్యం సూటబుల్ జాబ్ ఇవ్వకుండా వారిని మానసికంగా వేధింపులకు గురిచేయడం దుర్మార్గమైన చర్య అని, వారికి వెంటనే యాజమాన్యం స్పందించి ఒప్పుకున్న ప్రకారం యాజమాన్యం సూటబుల్ జాబ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. 2023 జూలై 25న రెండవ షిఫ్ట్లో అడ్రియాల ఏరియా పరిధిలో ఉన్న అడ్రియాల లాంగ్ వాల్ ప్రాజెక్ట్ మైన్లో జరిగిన ప్రమాద సంఘటనలో బూర్ల సారయ్య అనే కార్మికుడికి ఓస్ పైప్ చెస్ట్కు తగిలి ఎక్కడికక్కడే మరణించడం జరిగిందని, ఆనాడు ఏఐటీయూసీ యూనియన్ సారయ్య కుమారుడికి సూటబుల్ జాబ్ ఇచ్చే వరకు డెడ్ బాడీ తీయమని మేనేజ్మెంట్కు చెప్పడం జరిగిందని, అప్పటి API general manager Venkateswararao Sarayya కుమారుడికి సూటబుల్ జాబ్ ఇస్తామని ఒప్పుకోవడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ఇప్పటికీ 2 సంవత్సరాలు గడిచినా ఈ రోజు వరకు సారయ్య కుమారుడికి యాజమాన్యం సూటబుల్ జాబ్ ఇవ్వలేదని ఆయన ఆరోపించారు. అతనికి సూటబుల్ జాబ్ ఇవ్వలేదని తెలుసుకుని సారయ్య ఇంటికి వెళ్లి వివరాలు తెలుసుకుని యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తామని వారి కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగిందని ఆయన అన్నారు. యాజమాన్యం ఇప్పటికైనా స్పందించి వారి కుమారుడికి సూటబుల్ జాబ్ ఇవ్వాలి, లేని పక్షంలో తర్వాత జరిగే పరిణామాలకు మేనేజ్మెంట్ పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు.
ఏఎల్పిలో బూర్ల సారయ్య గారు హోస్ పైపు హార్ట్ కొట్టి హార్ట్ బలిగిపోయి చనిపోవడం అనేది జరిగింది. ఇప్పటికీ 2 ఇయర్స్. ఆ రోజు జరిగినటువంటి యాక్సిడెంట్ తర్వాత ఆ రోజు జిఎం గారు ఏం చెప్పారంటే, అప్పుడు వెంకటేశ్వర సారు జిఎం గారు ఉండే, వారు డైరెక్టర్, ఇప్పుడు డైరెక్టర్ పాకోడు చేసిండు, ఇప్పుడు డైరెక్టర్గా ఉండటం అనేది జరుగుతుంది. వారు కూడా అప్పుడు జిఎంగా ఉండి మాట ఇచ్చిండ్రు, సూటబుల్ జాబ్ ఇస్తాం మీ బాబుకి అని చెప్పడం వలన ఆ రోజు డెడ్ బాడీ మేము లిఫ్ట్ చేయటం అనేది జరిగింది. అది కావాలని అక్కడికి వచ్చినటువంటి 1000 మంది కార్మికులు ఏఎల్పి నుంచి వచ్చిన వర్కర్లు అందరి ముందట జిఎం గారు మాట ఇచ్చారు. అది ఆ రోజు ఆ డెడ్ బాడీ తీయడం అనేది జరిగింది. అయిన తర్వాత రికగ్నైజ్డ్ యూనియన్గా ఏఐటీసీ గెలిచిన తర్వాత మొట్టమొదట ఆ డిమాండ్ లోపట ఇది ఉన్ను ఓసిపి 3కి సంబంధించినటువంటి సత్యనారాయణ ఆ ఇసుక బంకర్ల పడి చనిపోయిండు, ఆయన ఓర్మెన్గా పనిచేయటం. కానీ ఆ రోజు మేనేజర్ కూడా ఆయనే ఆథరైజేషన్ ఇచ్చిండ్రు. ఆయన మేనేజర్ కూడా 15 రోజుల నుంచి చేయటం అనేది జరుగుతుంది. అతను కూడా చనిపోయింది. ఈ 2 కేసులు స్పెషల్ కేసు కింద ట్రీట్ చేసి వీళ్ళకి సూటబుల్ జాబ్ ఇస్తాన్న యాజమాన్యం.